విశ్వాసమే విజయం. జనవరి ఇరవై ఏడు తేదీ యొక్క జాషువా డానియేలు గారు చేసిన ప్రసంగము. పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రించబడియున్నారు. ఎఫెసీ నాలుగు ముప్పై. అనవసరమైన నా మాటల ద్వారా దేవునిని ఎక్కువగా దుఃఖపెట్టగలనని నా జీవితములో నేను త్వరగా గ్రహించాను. మనుష్యులు వారి మాటల విషయమై జాగ్రత్త వహించరు. ఒక వ్యక్తిలోనికి చీకటి ప్రవేశించినప్పుడు అతని కంటే లోతైన ప్రభువు అనుభవము కలిగిన వ్యక్తుల గురించి అతడు చులకనగా మాట్లాడడము, తనకు ఏమాత్రమూ అవసరము లేని విషయాలను గూర్చి మాట్లాడడము నేను గమనించాను. వీటివల్ల ఉజ్జీవమునకు ఆటంకము కలుగుతుంది. మన మాటల ద్వారా, తలంపుల ద్వారా, అభిప్రాయముల ద్వారా పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. దేవుని వాక్యానికి వ్యతిరేకమైన ఏ వైఖరి అయినా దేవుణ్ణి దుఃఖపరుస్తుంది. కులమును గూర్చి లక్ష్యపెట్టుట, తలంచుట దేవుని ఆత్మను దుఃఖపరుస్తుంది. ఏ కారణము వలననైనా సరే ప్రేమహీనమైన వైఖరి ఉన్నట్లయితే దేవుని ఆత్మ దుఃఖపడుతుంది. ప్రేమను ఆటంకపరిచేది ఏదైనా అది సాతానుకు సంబంధించినది. నీ సహోదరుని ప్రేమించుటకు ఆటంకపరిచే మాటలు ఎవరైనా నీతో చెప్పినప్పుడు, నీవు ఆ వ్యక్తిని గూర్చి చెప్పిన మాటలు అతనిని ప్రేమించుటకు నన్ను ఆటంకపరచుచున్నవని వారి ముఖాముఖిగా చెప్పుము. ఇతరుల మాటల వలన మనము దేవుని సన్నిధిని ఎందుకు పోగొట్టుకొనవలను? మన మాటల ద్వారా ఇతరులకు ఎటువంటి ఆశీర్వాదము తీసుకుని రాలేకపోయిన ఎడల మౌనముగా ఉందాము. ఇతరులు దేవుణ్ణి దుఃఖపరుచునట్లు ఎందుకు చేయవలను? వారు అదే విషయాన్ని ఇతరుల ఎడల చేయుదురు. అది విన్నవారికి ఏ విధంగా ఉపయోగపడుతుంది? పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదనే దేవుని హెచ్చరిక మనలో ఎక్కడ ఉన్నది? భౌతికమైన ఆశీర్వాదములు ఎక్కువైనప్పుడు సాధారణంగా ప్రేమ వృద్ధి చెందదు. భౌతికమైన ఆశీర్వాదాలతో ఒక రకమైన ఆత్మీయ బలహీనత వస్తుంది. నీవు ఆత్మపూర్ణుడవైన ఎడల నీ హృదయము వాటిమీద ఉండదు. వాటితో నీవు తృప్తి చెందవు. నీ మాటలు నీ ఆత్మీయ స్థితిని ప్రతిబింబింపజేస్తాయి. ప్రేమతో నిండిన మాటలతో మనము ఒకడినొకరము క్షేమాభివృద్ధి కలుగజేసికొనని ఎడల అది ఒక రకమైన నిస్సారమైన, అస్పష్టమైన ప్రేమ అవుతుంది. అట్టి ప్రేమతో మనము సహవాసం కలిగి ఉండలేము. అది దేవుని ప్రేమ కాదు. ప్రేమ సత్యము ఎన్నడూ వేరుపడవు. ప్రేమ సత్యము నుండి పుట్టును. ప్రేమ లేని చోట సత్యం తనంతట తానే ప్రభావము లేనిదిగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉందాము.